वरुणेह बोध्योरुशतं शमान आयुः प्रमोषिः स्वाहा। इदं वरुणाय इदं नमः। ॐ ये ये शतं वरुणये सहस्रं यज्ञयाः पाशाभितरा महन्तः तेभिर्नो अद्य सवितोत विष्णुर्विश्वे मुञ्चन्तु मरुतः स्वस्ताः स्वाहा। इदं वरुणाय सवित्रे विष्णवे विश्वेभ्यो देवेभ्यो मनुभ्यः सर्वेभ्यः इदं नमः। ॐ अयाचाग्ने अस्य नमिषस्ति सत्यमित्वमयासि अयानो यज्ञं वहस्य यानो देहि देशजगं स्वाहा। इदमग्नये अयसे इदं नमः। ॐ उदुत्तमं वरुणपाशमश्वपवादमं विमध्यमं सखाय अतः परमादित्यपदे तवानागसो अदितये श्याम स्वाहा। इदं वरुणाय आदित्याय अदितये च इदं नमः। ॐ भवतन्नः समनसौ सचेतसा परेतसौ मा यज्ञगं हितं शिष्टं मा यज्ञपतिं जातवेदसौ शिवौ भवतमद्यनः स्वाहा। इदं जातवेदोभ्याम् इदं नमः।
అది వేరే బుక్. సార్ ఏమో.
మీరందరూ కూడా ఇదం రుద్రాయ ఇదం న మమ అనండి. స్వాహ అనేది కూడా మీరే చెప్పాలి.
అత షోడశ అధ్యాయః రుద్రాధ్యాయము 16వ అధ్యాయము యజుర్వేదము. మీరు స్వాహ అని మీరు చెప్పాలి. అలాగే స్వాహ చెప్పినప్పుడల్లా అది పరమేశ్వరుని నామము. స్వాహ అంటే పరమేశ్వరుడు త్యాగశీలి, ఈ సృష్టి అంతటిని మనకు త్యాగం చేసి ఇచ్చాడు భగవంతుడు. ఆయన త్యాగం చేయకపోతే మనం ఏం సంపాదించుకోలేము. కాబట్టి ఆ విధంగా మనం కూడా త్యాగం అనే భావనతో ఆహుతి ఇస్తూ మీరు తర్వాత ఇదం రుద్రాయ ఇదన్న మమ అనండి. పరమేశ్వరుడు రుద్రుడు అని నామం ఉంది భగవంతునికి. రుద్రుడు అంటే ఎవడు దుష్టుడై ఉంటాడో అటువంటి వాణ్ణి ఏడిపిస్తాడు. చూడండి, అది భగవంతుని స్వభావం. దుష్టుని ఏడిపిస్తాడు పరమాత్ముడు. మనం ఏం చింతించాల్సిన అవసరం లేక ఖచ్చితంగా ఏడిపిస్తాడు. ఎక్కడ దుష్టుడు ఉంటాడో అటువంటి వాణ్ణి ఏడిపిస్తాడు. అలాగే దుష్ట కార్యముల యందు భగవంతునికి కోపం. ఎవడైనా దుష్ట కార్యము చేస్తే కోపడతాడు పరమాత్ముడు. కాబట్టి అటువంటిది భగవంతునిలో ఆ గుణం ఉంది. కాబట్టి అటువంటి మాకు ఎవరైనా దుష్టుడు ఉంటే వాడిని దూరం చేయి పరమేశ్వర అని మనం భగవంతుని కోరుకోవడం. అలాగే మాలో ఏవైనా దుష్ట భావనలు కానీ, దుష్ట కోరికలు కానీ, అలాగే దుర్గుణాలు ఉంటే దూరం చేయి పరమేశ్వర అని కోరుకోవడం. ఓం నమస్తే రుద్రమన్యవభూతోద ఇషవే నమః బాహుభ్యాముతతే నమః. ఓం యాదే రుద్ర శివా తనూరఘోరా పాపకాశిని తయా నస్తన్వా శంతమయా గిరిశంతాభిచాకసీః. ఓం యామిషుం గిరిశంత హస్తే వివర్షస్తవే శివాం గిరిత్రతాం కురు మాహిగంసేః పురుషం జగత్. ఓం శివేన వశసాత్వా గిరిశాచ్చ వదామసి యథా నః సర్వమిజ్జగదయక్ష్మగం సుమనా అస. ఓం అద్య వోచదధి వక్తా ప్రథమో దైవ్యోభిషక్ అహించ సర్వాన్ జంబయం చ వాచ్యయాతు ధాన్యో ధరాతీః పరాసువా. ఓం అసౌ యస్తామ్రో అరుణ ఉత బభ్రుః సుమంగళః ये చైనం రుద్రా అభితో దిక్షుశ్రితాః సహస్రశో వైశాఖం హేళయీమహే.
ఓం असौ यो वसर्पति नीलग्रीवो विलोहितः उतैनं गोपा अदृश्रन्न दृशन्नुदहार्यः सदृष्टो मृळयातिनः। ఓం నమో అస్తు నీలగ్రీవాయ సహస్రాక్షాయ మీడుషే అతో ये అస్య సత్వానో హంతేభ్యో కరం నమః. ఓం ప్రముంచ ధన్వనస్త్వముభయోరాత్యోధ్యాం యాచ దేహస్తయిషవः పరాతా భగవో వపా. ఓం వింజందునుః కపర్దినో విశల్యో బాణావాముత అనేషన్నస్య యాయిషవ ఆపురస్య నిషద్గతిః. ఓం యాతే హేతిర్మీడుస్తమహస్తే బభూవతే ధనుః తయాస్మాన్ విశ్వతమయక్ష్మయా పరిభుజా. ఓం పరిధే ధన్వనో హేతిరస్మాన్ భునక్తు విశ్వతః అథో యైషుతిస్తవారే అస్మన్నిదేహితम्. ఓం అవతత్య ధనుష్యవం సహస్రాక్షశతేషు ధే నిశీర్య శల్యానాముకా శివో నః సుమనా భవ. ఓం నమస్తాయుధాయ నాదతాయ దృష్ణవే ఉభాభ్యాముదతే నమో బాహుభ్యాం తదన్వనే. ఓం మానో మహాంతముతమానో అర్భకం మానవుక్షంతముతమానవుక్షితం మానో వదేహి పితరం మోతమాతరం మానః ప్రియాస్తన్వో రుద్రరీరిషః. హుషారు లేదు, గట్టిగా ఎంకమ్మడి అందుకోవాలా స్పీడ్గా. అందరు డల్లు ఉన్నారు. మా అందరిలో తమో గుణము దండిగా వచ్చింది, సత్వగుణమే లేదు మనుషులలో. తినే పదార్థాలన్నీ తమోగుణ పదార్థాలు తింటున్నారు. నూనె అంటేనే తమోగుణం. ఎవరు నూనె తింటాడో వాడిలో తమోగుణం వస్తుంది. నెయ్యి తినాలి సత్వగుణం రావాలంటే, హుషారు ఉంటుంది. అది మీకు మీ చేసే యాక్టివిటీలోనే, పలికే మాటలు, క్రియలోనే కనపడుతుంది తమో గుణం ఉందా, రజోగుణం ఉందా, సత్వగుణం ఉందా అని. ఓం మానస్తోకే తనయే మాన ఆయుషే మానో గోషు మానో అశ్వేషు రీరిషః మానో వీరాన్ రుద్రభామినో వదిర్హ విశ్వంతః సదమిత్వా హవామహే.
ఇప్పుడు చెప్పినా కాబట్టి చూడు వచ్చింది. అది చెప్పుకోకుంటే అంటే సారికి కట్టె తీసుకొని ఎందుకు వచ్చినట్టు కొరసాలంటే కాదు, మీకై మీకు రావాలా, స్వతహాగా రావాలా ఆ గుణం. ఓం నమో హిరణ్యబాహవే సేనాన్యే దిశాం చ పతయే నమో నమో వృక్షేభ్యో హరికేశేభ్యః పశూనాం పతయే నమో నమః. స్వస్యంజరాయ పిశీమతే పదీనాం పతయే నమో హరికేశాయోపవీతినే పూష్టానాం పతయే నమః. ఓం నమో బబ్లుషాయ వ్యాధినే అన్నానాం పతయే నమో నమో భవస్య హైత్యే జగదాం పతయే నమో నమో రుద్రాయ తతాయినే క్షేత్రాణాం పతయే నమో నమః. సూతాయ హంతైవనానాం పతయే నమః. ఓం నమో బబ్లుషాయి వాదినే అన్నానాం పతయే నమో నమో భవస్య హైత్యే జగదాం పతయే నమో నమో రుద్రాయ తతాయినే క్షేత్రాణాం పతయే నమో నమః. సూతాయ హంతై వనానాం పతయే నమః. ఓం నమో రోహితాయ స్తపతయే వృక్షాణాం పతయే నమో నమో భువంతయే వారిపస్కృత ఔషధీనాం పతయే నమో నమో మంత్రియే వాణిజాయ కక్షాణం పతయే నమో ఉచైర్ఘోషాయ క్రందయతే పత్తీనాం పతయే నమః. ఓం నమః కృష్ణాయాతయా ధావతే సత్వానాం పతయే నమో నమః. సహమానాయ నివ్యాధీన అవ్యాధినీనాం పతయే నమో నమో నిషంగినే కకుబాయ సేనానాం పతయే నమో నమో నిచేరవే పరిచరాయారణ్యానాం పతయే నమః. ఓం నమో వంచతే పరివంచతే సాయూనాం పతయే నమో నమో నిషంగిన ఇషుతిమతే తస్కరాణాం పతయే నమో నమః. నృగాయుభ్యో జిగాం సద్భ్యో ముష్ణతాం పతయే నమో నమో సిమద్భ్యో నక్తం చరభ్యో వికృంతానాం పతయే నమః. ఓం నమ ఉష్ణీసినే గిరిచరాయ కులుంచానాం.